నా సోదరులందరికీ కాలభైరవాష్టమి, Kala Bhairava జయంతి శుభాకాంక్షలు. రేపు అనగా జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం హస్తా నక్షత్రం పర్వదినాన మార్గశిర బహుళ అష్టమి, ఆ రోజునే కాలభైరవాష్టమి, Kala Bhairava జయంతి. బ్రహ్మదేవుని యొక్క సమస్తమైనటువంటి అహాన్ని నిర్మూలించడం కోసం పరమశివుడి యొక్క ముఖం నుండి ఉద్భవించినటువంటి తీక్షణ శక్తి స్వరూపం, రుద్రాంశ శక్తి స్వరూపమే Kala Bhairava స్వరూపం. మార్గశిర బహుళ అష్టమి రోజున మధ్యాహ్న సమయంలో ఆయన అవతరించాడని మన యొక్క గ్రంథాలు తెలియచేస్తున్నాయి. అందుగురించే ఈ యొక్క మార్గశిర బహుళ అష్టమి రోజున మనము స్వామివారికి మన శక్తి కొలది గృహంలో, దేవాలయంలో, మఠంలో, పీఠములో ఎక్కడైనా సరే భక్తి కొలది ప్రత్యేకమైనటువంటి ఆరాధన చేసుకుంటాం. మరి రేపు యొక్క కాలభైరవాష్టమి రోజున గృహంలో ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలి? మనకు మన యొక్క ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి విధానాన్ని బట్టి ఆ రోజు ఉదయాన్నే తలారా స్నానమాచరించి వీలవుతుంది అంటే తలకు స్నానమైన తర్వాత సాంబ్రాణి లేదా గుగ్గిలం ధూపాన్ని శిరస్సుకు తలకు వేసుకుని మన యొక్క గృహంలో పూజా మందిరములో పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు, అగరబత్తి ధూపం, ఆవు నెయ్యి మరియు నైవేద్యం కోసం మీరు అవకాశం ఉంది అంటే ఆ రోజున ప్రత్యేకంగా KalabhairavaSwamy వారికి ప్రీతికరమైనటువంటి పదార్థాలు అల్లంతో వేసినటువంటి నల్ల మినపప్పు గారెలు, ఒక పంతొమ్మిది మినపప్పు గారెలను ముందుగా తయారు చేసుకోండి. అలాగే ఈ యొక్క పూజకు సంబంధించి ఎండు కొబ్బరి, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తీసుకొని దానిని ఒక చిన్న మట్టి ప్రమిదలో లేదా ఏదైనా ప్లేట్లో కానీ ఉంచి ఆ యొక్క ఎండు కొబ్బరిలో మీరు ఎనిమిది దిక్కులలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం మూలన ఎనిమిది దిక్కులలో ఎనిమిది లవంగాలు, ఎనిమిది యాలకులు ఉంచి ఎనిమిది సింధూరంతో కానీ బొట్లు పెట్టి ఓం అసిదంగ భైరవాయ, రురు భైరవాయ, చండ భైరవాయ, క్రోధ భైరవాయ, ఉన్మత్త భైరవాయ, కపాల భైరవాయ, భీషణ భైరవాయ, సంహార భైరవాయ మమ రక్ష రక్ష అని నమస్కారం చేసుకుంటూ పెట్టండి. అలాగే అమ్మవార్లను కూడా స్మరణ చేసుకుంటూ ఓం బ్రాహ్మీ శక్తయే నమః, ఓం మహేశ్వరి శక్తయే నమః, ఓం కౌమారీ శక్తయే నమః, ఓం వైష్ణవీ శక్తయే నమః, ఓం వారాహీ శక్తయే నమః, ఓం ఇంద్రాణీ శక్తయే నమః, ఓం చాముండా శక్తయే నమః, ఓం మహాలక్ష్మీ శక్తయే నమః మమ రక్ష రక్ష అని ఈ యొక్క యాలకులను లవంగాలను కూడా ఎనిమిది దిక్కులలో ఉంచి ఆ తరువాత శుద్ధమైనటువంటి ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి గృహంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఒక్కొక్కరు రెండు రెండు సన్నని వత్తుల చొప్పున ఆ యొక్క ఎండు కొబ్బరిలో వేసి ఈ యొక్క తైలము లేదా కొబ్బరి నూనె కూడా మంచి కొబ్బరి నూనె దొరుకుతుందంటే అది కూడా ఉపయోగించవచ్చు. ఎవరు వారికి వారి స్వహస్తాలతో ఈ యొక్క వత్తిని వేశారో ఆ యొక్క ఆ వత్తిని అగరబత్తితో దీపంగా వెలిగించి అక్కడ ఆ దీపాన్ని స్వామివారి యొక్క kalabhairava స్వామి వారి యొక్క శక్తి స్వరూపంగా భావించి ఆ యొక్క దీపానికి పంచోపచార పూజలు ఓం kalabhairava స్వామినే నమః అని ఆ యొక్క ప్రమిదిలో లేదా ఆ యొక్క ప్లేట్లో కాస్త గంధం గంధం సమర్పయామి అని గంధం వేయాలి. తర్వాత ఓం kalabhairava స్వామినే నమః పుష్పం సమర్పయామి అని అదే ప్రమిదిలో కాస్త రెండు పుష్పాలను, ఓం kalabhairava స్వామినే నమః ధూపమాగ్రాపయామి ధూపాన్ని, ఓం kalabhairava స్వామినే నమః దీపం సమర్పయామి అని ఒక చిన్న ఆవునెయ్యి దీపాన్ని, ఓం kalabhairava స్వామినే నమః నైవేద్యం సమర్పయామి అనే నైవేద్యాన్ని ఒక రెండు పుష్పాలు తీసుకొని ఓం kalabhairava స్వామినే నమః సర్వోపచార పూజార్థం పుష్పాం సమర్పయామి అని అక్కడ ఈ యొక్క ఐదు ఉపచారాలు తర్వాత ఆరో ఉపచారాన్ని కూడా సమర్పణ చేసి అక్కడ కూర్చొని వటుక భైరవ మంత్రం, ఇది సర్వగ్రహదోష నివారణార్థం చేసేటటువంటి మహామంత్రం. జీవితంలో ఎదురవుతున్నటువంటి అంతు పట్టనటువంటి శత్రుగ్రహ, రోగగ్రహ, రోగ సంబంధమైన, గ్రహ సంబంధమైన ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా వాటిని సంపూర్ణంగా పోగొట్టేటటువంటి మహిమాన్వితమైనటువంటి మహామంత్రం వటుక భైరవ మంత్రం. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రం చదువుతూ సింధూరం కలిపినటువంటి అక్షతలను ఈ మృగముద్రతో రెండు రెండు అక్షతలను ఆ దీపాన్ని ఉంచినటువంటి ప్రమిదలో లేదా ప్లేట్లో వేస్తూ ఐదు మాలల యొక్క స్వామి వారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఎరుపు రంగు పుష్పాలు లభ్యమైతే ఆ పుష్పాలను కూడా సింధూరపు అక్షతలతో కుంకుమ అక్షతలతో సమర్పణ చేయొచ్చు. ఐదు మాలలు జపం చేసిన తర్వాత ఈ యొక్క కాలభైరవాష్టమి, kalabhairava జయంతి పర్వదినాన నేను నా గృహములో నా అభ్యున్నతి కోసం, నా యొక్క కుటుంబ సభ్యుల యొక్క సర్వ శుభాల కోసం, సర్వాభీష్ట సిద్ధి కోసం ఆచరించినటువంటి సర్వ పూజ సర్వం శ్రీ kalabhairava స్వామి దేవత పాదార్పణమస్తు అని దేవతా పూజా సమర్పణం చేయాలి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేయండి. అక్కడ స్వామివారికి నివేదించినటువంటి ప్రసాదం నల్ల మినపప్పు గారెలు లేదా ఏదైనా ఫలం లేదా చిత్రాన్నం, క్షీరాన్నం ఏదైతే అక్కడ స్వామివారి యొక్క దీపం ముందు, చిత్రపటం ముందు మీరు పెడతారో వాటిని మీరు ప్రసాదంగా స్వీకరించండి. అవకాశం ఉంది అంటే చుట్టుపక్కల వారికి కూడా పెట్టండి. ఇది కాలభైరవాష్టమి, kalabhairava జయంతి జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం హస్తానక్షత్రం రోజున గృహములో చేసుకోదగినటువంటి దీప పూజ. ఇది ఉదయం చేయండి. ఒకవేళ ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల నిమిత్తం ఉదయం కుదరని పక్షాన సాయంత్రం కూడా ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కూడా చేయొచ్చు. కొంతమంది ఈ యొక్క కాలభైరవాష్టమి రోజున నక్తం చేస్తారు. నక్తం అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కేవలం ద్రవ పదార్థాలు తీసుకొని సాయంత్రానికి మరలా పూజను సంపూర్ణం చేసుకొని అప్పుడు ఆహార పదార్థాన్ని స్వీకరిస్తారు. ఈ విధంగా నక్తం చేయొచ్చు. అలాగే ఉపవాసం, ఒక పూట మాత్రమే భోజనాన్ని కూడా స్వీకరించి చేయడం చేత సర్వ దుఃఖాల నుండి విముక్తి పొందగలం. ఈ యొక్క సమస్తమైనటువంటి ఈ గ్రహ సంబంధమైనటువంటి అరిష్టాలను పోగొట్టేటటువంటి మహామంత్రమే వటుక భైరవ మంత్రం. మీరు జపం చేయండి, మీ జీవిత భాగస్వామితో జపం చేయించండి, మరియు మీ పిల్లలతో కూడా ఈ మంత్రం చదివించండి. వారి శక్తి కొలది ఎంత అవకాశం ఉంటే అంత ఈ యొక్క మహామంత్రం జపించేలా వారికి చెప్పండి. అలాగే రేపు ఉదయం మన యొక్క రాజమహేంద్రవరం KalabhairavaSwamy క్షేత్రంలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవం ప్రారంభమవుతుంది. ఆ తదుపరి ఆ యొక్క కలశాలలో ఉన్నటువంటి నదీ జలంతో స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేక మహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత విశేషమైనటువంటి హారతి కార్యక్రమం, తదుపరి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేట విచ్చేసేటటువంటి kalabhairava దీక్షా స్వాముల యొక్క మాలా విరమణ మరియు kalabhairava స్వామిలు సమర్పించేటటువంటి ఇరుముడి సమర్పణ కార్యక్రమం, తదనంతరం kalabhairava పూర్ణాహుతి హోమం కూడా జరుగుతుంది. ఈ యొక్క దీక్షను స్వీకరించినటువంటి భక్తులు ఇరుముడి ఎలా కట్టుకోవాలని కొంతమంది అడుగుతున్నారు. ఒక నీలము రంగు వస్త్రం తీసుకొని దాని లోపల కాస్త ఎండు కొబ్బరి, ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, గంధం, ఒక వస్త్రం ఒక మూటగా కట్టి శిరస్సు పైన పెట్టుకొని స్వామివారికి సమర్పించవచ్చు. ఇక్కడ భక్తి కావాలి. ఎవరికైతే భక్తి, శ్రద్ధ, విశ్వాసం ఉంటుందో వారు సంపూర్ణంగా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీ అందరికీ మరొక్కసారి కాలభైరవాష్టమి, kalabhairava జయంతి శుభాకాంక్షలు. శుభం భవతు.